Nizamabad జిల్లా వర్ని మండలం సిద్దాపూర్ రిజర్వాయర్ పనులను స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి పరిశీలించారు. టీఎస్పీఎస్సీ ప్రశ్నపత్రాల లీకేజీలో నిందితులను పట్టుకున్నారని, చట్టం తన పని తాను చేసుకొని పోతుందని, దురుద్దేశపూర్వకంగా కొందరు అబాసు పాలు చేసేందుకు కంకణం కట్టుకున్నారని ఆరోపించారు. ప్రభుత్వానికి ఎక్కడ మంచి పేరు వస్తుందో అన్న దుర్బుద్ధితో కొందరు చేసే పనే ఈ లీకేజ్ వ్యవహారమన్నారు. కొందరు నాయకులు ఆధారాలు లేకుండా మైకుల్లో అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు.
ఇప్పుడు మా మల్యాల మండలంలో 100 మందికి 100 మార్కులు వచ్చిందని చెప్పారు. రుజువు చేయమంటే కాగితాలు దిక్కులేవు. వట్టిగా మాటలు అంటానికి నోటికి తాళం వేసుకుంటాం లేదు, నోటి ఇష్టం వచ్చినా మాట్లాడుతూ ఉన్నారు. కేటీఆర్ రాజీనామా బర్తరఫ్ చేయాలి. ఎందుకు చేయాలండి కేటీఆర్ గారికి? ఆయనతో పొరపాటు ఏందండి? ఇప్పుడు సపోజ్ ఉదాహరణకు నేను మీకు సెల్ ఇస్తే మీ సెల్లును వాడుకున్న పది వాడుకోవాలి, కానీ మీరు దాన్ని వేరే విధంగా వాడుకుంటే ఇచ్చిన తప్ప చేయవని తప్ప. అది ఒక మిషన్ ఎక్విప్మెంట్, ఎలక్ట్రానిక్ మెథడ్స్ వాడు వాడుకునేవాడు దాన్ని దుర్వినియోగం చేసుకున్నాడు. దానికి కేటీఆర్కే సంబంధం అండి. దమ్ముంటే పోటీపడి పనిచేయండి, అది చేత కాదు. రోజు మైక్లో పట్టుకుని విమర్శించడం, తిట్టడం, బూతులు మాట్లాడడం, అసభ్యకరంగా మాట్లాడడం, ఇదే మీ అలవాటు అయిపోయింది. కవిత గారిని పట్టుకొచ్చి లోపడేసి అక్కడ 3 రోజులు 4 రోజులు విచారణ జరిపారు. ఏం దొరికిందండి? ఏం లేదు. ఎక్కడికి వెళ్ళి ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, కేసీఆర్ గారికి చెడ్డ పేరు కావాలి, కేసీఆర్ గారి యొక్క ధైర్యాన్ని దెబ్బతీయాలని కుట్రలతో చేస్తున్నటువంటి కార్యక్రమం.